డబ్బులు ప్రజలు ఇస్తారు. మేము ఈరోజు ప్రజలు ఇచ్చేటందుకు మాకు ఇంకో కోటి రూపాయలు ఖర్చు అయినా ప్రజలు పెట్టుకునేటందుకు సిద్ధంగా ఉన్నారు. మేము పెట్టుకునేటందుకు కుటుంబ పరంగా సిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ డబ్బులు మాత్రం మేము ఆసక్తి చూపటం లేదు. ఎస్పీ గారు వస్తారు, కొంతసేపు ఆగండి అని మేము ఆగలి. కలెక్టర్ ఎస్పీ వస్తారంటే మేము ఆగలి. ఆగకున్నాక పిల్లలు వచ్చిండ్రు. పిల్లలు వస్తామంటే మాత్రం అక్కడ ఉన్న పిల్లలు వచ్చి చూస్తారు, చూడాలని అనుకుంటున్నారు. ఆ పాపం పిల్లలందరూ వచ్చిండ్రు. ఓ ఐదారు బస్సుల నిండా వచ్చి చూసిండ్రు. వాళ్ళను కూడా అడిగినాం, వచ్చిన ఆడపిల్లలను అందరిని అడిగినాం, మా వాడు ఏమన్నా పొరపాటు చేసిండ్రు అంటే లేదు లేదు అని చెప్పి, మీ వాడు పొరపాటు కాదు, ఇది మర్డర్ చేసిండ్రు కావాలని పిల్లలందరూ కూడా, ఆడపిల్లలు కనీసం నూట యాభై మందిని అడిగినా నేను, ఇంత లే లే కాదు వాడిని మర్డర్ చేసిండ్రు, వాడి గుణం మాకు తెలుసు, నాలుగేళ్ల నుండి వాడి క్లాస్మేట్ల మేము. సరే ఇక అది అయిపోయిన తర్వాత కొంతమంది వేరే ఆలోచన చెప్పిండ్రు, ఇది తీసుకుపోయి మనం అక్కడ ధర్నా చేద్దాం హాస్పిటల్లో. మా హాస్పిటల్లో ధర్నా చేసి ఏం చేస్తాము, చనిపోయింది వచ్చేది ఏంది, మన ప్రాంతం కాదు, మన ఎంబడి ఉంటే ఒక గంట సేపు ఉంటారు జనము, రెండు గంటలు ఉంటారు అక్కడ జనం, పూర్తి ఉండరు కదా, మళ్ళీ అక్కడి నుండి బాడీని తీసుకోవాలా, ఇదంతా డికంపోజ్ ఇదంతా అవుతుంది, వద్దొద్దని మేము రిజెక్ట్ చేసి పైసలు రెండు లక్షలు కట్టేది ఉంటే కట్టి తర్వాత బండిని మాట్లాడమని చెప్పింది. ఆ సిఐ మాకు సిఐ వాళ్ళు పోలీసు వాళ్ళు బండి మాట్లాడినట్టు మాట్లాడితే మేము ఇక్కడ వచ్చినాక పైసలు ఇచ్చినాం, బండి మాట్లాడి పంపించాం. ఇక మేము అప్పుడు అన్నీ రిజెక్ట్ చేసి వచ్చినాం. వచ్చిన తర్వాత మేము వస్తున్న క్రమంలో కల్వకుర్తిలో కాదు పోల్కంపల్లిలో దానం చేయాలని ఏర్పాటు మనసును అనుకుని చెప్పేసినాం మేము అక్కడ పోల్కంపల్లికి వస్తున్నామని. అయితే తర్వాత ఆలోచన ఏమొచ్చిందంటే పోల్కంపల్లికి పోతే జనంతో కష్టము, చిన్న ఊరు, ప్రదేశం ఏర్పడదు, చాలామంది జనం వస్తూ వస్తారు, ఆ రాత్రి వస్తారు, పగలు వస్తారు, కాదు పోల్కంపల్లి కాదని మళ్ళా కల్వకుర్తి. వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం భావించారంటే ఏదో లొల్లి అవుతుంది, పెద్ద కథ అవుతుంది, లక్షణం అవుతుంది అని మేము మేము మొదలే మొదలే జ్యోతి ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్లు వాళ్ళ వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు మేము అది చేస్తేనే మీరు విద్యార్థులు శాంతియుతంగా ఉండాలి, ఇది మా వ్యక్తిగతమైన సమస్య, దీన్ని మీరు అంతా ఉండాలని అప్పీల్ చేసింది. ఈనాడు పేపర్ ద్వారా అప్పీల్ చేసింది, మీరు శాంతియుతంగా ఉండాలి, మా వాడు పోయిండు, మీ మీకు ఇబ్బంది కలగకూడదు, మీ విద్యకు ఇబ్బంది కదా ఆమె అప్పీల్ చేసింది. ఇక ఎందుకని ఇక మేము వెళ్ళొచ్చినాం. వెళ్ళొస్తే ఆ ఉంటే చక్కగా నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు దాటినాం. అప్పటికి ఆ జ్యూరిడిక్షన్ ఇదే, ఏది మనం ఇప్పుడు మావోడు చదివిన కోలార్ జ్యూరిడిక్షనే.
ఫోన్ చేస్తా ఉన్నాడు, ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ చేస్తుండ్రు, ఆపమని అంటుండ్రు, ఆపమని అంటున్నా. డ్రైవర్ చెప్పిండు, సార్ ఎస్పీ గారు వస్తుండట, ఆపమంటుండ్రు అని. ఎందుకే ఇంత దూరం వచ్చినాము అని అంటే, లే సార్ నువ్వు టెన్ మినిట్స్ ఆపుతున్నా అంటే ఆప వచ్చిండు. వచ్చినాకనే ఏమైనా మాట్లాడతాడేమో, విషయం ఏమైనా తెలుస్తుంది చెప్తాడో ఏమనుకున్నాం. నేను ఇక ఎందుకో ఏం వాళ్ళతో మాట్లాడేది, ఎందుకు పోలీసు వాళ్ళు ఏం ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయలేదనే ఉద్దేశంతో నేను వాళ్ళతో మాట్లాడలే. మాట్లాడకుంటే బాక్స్ ఉంటుంది కదా తీసిండు, అది జ్యోతో ఎవరో పోయిండ్రు, మా బావ మధ్యన్నాడు పోయిండు, ఎస్పీ మాట్లాడి చేసిండు, ఒక దండేసిండు, పోలీస్ సల్యూట్ కొట్టిండు, వెళ్ళిపోయిండు. మేము చూస్తూనే ఉన్నాం, కానీ దిగి మాట్లాడలే. మాకెందుకో పోలీసు వాళ్ళు ఏదో తప్పు పని చేస్తున్నారనే ఉద్దేశం కలిగింది నాకు. సల్యూట్ చేసిండు, పోయిండు. పోయిన తర్వాత మేము వెళ్ళి వచ్చినాము, కల్వకుర్తిని నిర్ణయం చేసినాం. కల్వకుర్తి నాకు సంబంధించినంత నాకు సంబంధించిన బంధువులు, మిత్రులు, స్నేహితులు, ఉద్యమ మిత్రులు, పౌర హక్కుల సంఘం మిత్రులు అందరూ వచ్చిండ్రు, స్త్రీ సంఘాల నుండి అందరూ వచ్చిండ్రు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మాట్లాడినాం. ఇక్కడికి వచ్చినాక కూడా మాటలు చెప్తున్న త్యాగానికి అర్థం ఏముంటుందంటే, మేము పైసలు ఇచ్చమే త్యాగం కాదు, మాకు న్యాయం జరగాలని, మాకు న్యాయం జరుగుతూ త్యాగం అనేది గుర్తుకొస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత బుక్కల కొద్ది మాట్లాడింది మీటింగ్, మేము మీటింగ్ పెట్టామని కూడా అనుకోలే మేము అక్కడ. ఇదంతా ఎందుకు, ఇదంతా మాకు విరక్తి పుట్టింది. ఎవడు ఏం అది చేయలేదంటే హక్కుల సంఘం వాళ్ళు వచ్చిందంటే మన మిత్రులు కనుక వచ్చి మాట్లాడింది. అప్పుడు జైపాల్ యాదవ్ వచ్చిండు, వంశీ వచ్చిండు, వాళ్ళు బుక్కల కొద్ది మాట్లాడారు. రేపే అవుతుంది, ఎల్లుండి అవుతుంది, మేము మీ వెంబడి ఉంటాం, ముఖ్యమంత్రి వెంబడి ఉంటాం, వారిని కలుస్తాం, మేము ఉట్టి మాట్లాడిండ్రు. ఇక నాయకుల మాట్లాడితే ఆ రోజుకు కథం, మళ్ళీ ఎవడు రాలే. అప్పుడు ఆ తర్వాత మధ్యకాలంలో మళ్ళా కొత్త కొత్త న్యాయ లక్షణాలు చెప్తున్నా, ఎట్లుంటాయి ఏంటి, మనం ఎట్లుంటాము, వాళ్ళు ఎట్లుంటారు అని తేడా చెప్తున్నా. ఎందుకంటే సమయం ఉన్నది, వంటకు కూడా కొద్ది సమయం ఉన్నది. అంటే దాంట్లో ఏమైంది మాకు తెలియదు. ఓ డాక్టర్ ఉంటాడు, డాక్టర్కు నేను పర్సనల్గా కేసు చేసిన, నర్సయ్య డాక్టర్కు పర్సనల్గా ఆయన తరఫున కేసు వాదించిన నేను. వచ్చిండు, రేపే ముఖ్యమంత్రితో మాట్లాడతా అన్నాడు. రేపు లేదు ఎల్లుండి లేదు. అంటే ఎట్లా ఉంటారంటే విలువలు విలువలు త్యాగాలు విలువలు అనేటివి ఉండేటోళ్ళకే ఉంటాయి, చేసేటోళ్ళకే అందరికీ రావు అవి. మాటలతోని కాదు. కూర్చున్నా యాదన్న అఫాన్ నేను ఒకటి ఓ గడ్డ అయింది, కొందరు క్యాన్సర్ గడ్డని ఇంకే గడ్డని బెదిరిస్తున్న క్రమం. లింగానాతో ఆలోచన చేసిన, సార్తో ఆలోచన, శ్రీనివాస్తో ఆలోచన చేసిన, ఏదైనా కావాలని పోయినాం. లాస్ట్కు అది తీయించినాం. తీయించిన క్రమంలో ఎవరైతే బాగుంటారంటే నర్సయ్య సాబ్ దగ్గరికి పోదామని బుగ్గయ్య గౌడ్ అనే మిత్రుడు ఉన్నాడు నాకు, తోలుకొని పోయిండు. నన్ను గుర్తే పట్టలేదు,
ఆయన కేసు వాదించి
నన్ను గుర్తుపట్టలే. అరే ఇరవై నిమిషాలు కూర్చున్నా ముప్పై అయింది, నలభై నిమిషాలు కూర్చున్నా, గంట సేపు కూర్చున్నా, నన్ను నర్సయ్య గుర్తుపట్టలే.
ఎంపీ కాబట్టి గుర్తుపట్టు.
అరే ఇదేందిరా నాయన, ఇదేం కథ అనేది బుగ్గయ్య ఉండి అన్నా ఏంది నేను గుర్తుపట్టలేదా అని అని అన్నాడు. పాపం ఆయన నిజంగా ఆత్మహత్యా సదృశ్యం అంటే బుగ్గయ్యగా నేను చచ్చిపోయినా అనుకున్నాను, నిన్ను గుర్తుపట్టలేదంటే నేను చచ్చిపోయినట్టు అన్నా అన్నాడు. ఎందుకు గుర్తుపట్టలేదు నాకు అర్థం కాదు. ఇక బుగ్గయ్యండి బలవంతంగా పోదామంటే, అన్నా నేను వాడు సాయం చేసినా నేను సాయం చేయించుకో, ఏమైతే అన్నా డబ్బులు అవుతాయి హాస్పిటల్లో, ఆయన చెప్పకుంటే ఇంకా వాడు చెప్పేటోళ్ళు లేడా, డబ్బులు అవుతాయి అయితే ఖర్చు పెట్టుకుంటే నాకు ఇచ్చేటోళ్ళు ఉన్నారు, అడగను నేను, కానీ అడిగితే ఇచ్చేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు, నేను అడగను కానీ అని చెప్పి లేచి వచ్చింది. ఇక బుగ్గయ్య గౌడు తర్వాత ఏం మాట్లాడిండో తెలియదు కానీ, అయితే రా అన్న ముందర సీటు నాకు అడ్వకేట్ అది ఎట్లా పరిచయం అయిందంటే మాకు తెలియదు, అది ఆయన ఎవరో తెలియదు, ఏం తెలియదు, ఎవరో పరిచయం చేసిండ్రు. డాక్టర్ మధు
ఆఫ్టర్ రిటైర్మెంట్ ఆయన అడ్వకేట్ అయి కోర్టుకు వస్తారు.
కోర్టుకు వస్తున్నాడు రిటైర్మెంట్, ఈయన తెలుసా అంటే తెలియదు. అరే ఈయన తెలియకపోవడం ఏంటి సార్, ఉద్యమాల్లో పెళ్లి చేసుకున్నాడు కథ లక్షణం అది ఇది అని చెప్తే నాకు చాలా ఆయన పాపం నిజంగా కూడా బంధువులు అని అనుకుంటాం మనం. He took a special care about me. నా గురించి చాలా స్పెషల్ కేర్ తీసుకొని డాక్టర్ల దగ్గర తీసుకొని మాట్లాడి, వానితోని మాట్లాడి వీనితోని మాట్లాడి, ఆయనకి వైద్యంలో దిట్ట, ఎవరిని మాట్లాడాలనో సూటబుల్ పర్సన్ ఓ పది మంది డాక్టర్లను మాట్లాడి సూపరింటెండెంట్లతో మాట్లాడి లాస్ట్కు నీకు చేసే డాక్టర్ దొరికిండా లాస్ట్కి ఆయన దగ్గర తీసుకుపోయి నా ఫ్రెండు నా మిత్రుడు ఉద్యమ సహచరుడు అని చెప్తే ఉద్యమాల్లో పనిచేస్తే ఏమొస్తుంది అనే దానికి కూడా ఇది ఒక కారణం, ఇది ఉంటుంది లింకు, ఇదంతా ఉన్నది చేసింది.
ఇది ఉంటుంది లింకు.
ఆయన ఆయన ఉద్యమకారుడు కాడు కానీ ఉద్యమాల్లో పనిచేసిన దాంట్లో పట్ల చాలా అభిమానం సుబ్రహ్మణ్యానికి, చాలా గొప్పోడు. క్లియర్ చేసి ఆపరేషన్ చేసిపోయాను, నేను వచ్చి పడుకున్నా. ఇంకా మళ్ళీ వెళ్ళిపోయింది, ఎవరు వచ్చిందో చూసిందో తెలియదు. తర్వాత నా దగ్గరికి మంది వచ్చటము జనం వచ్చటం గమనించిండు. వీడు మన హర్యా లేడు, మన దాంట్లో మనం తలుచుకోవాలి హర్యను కూడా. హర్యా లేడు, హర్యా వచ్చి ఏంటంటే నా బిడ్డను ఓలియ మీద దోపడికని పంచాయతీ. కొడుక ఇప్పుడే దింపుతా, రామారావు వస్తాడు, వాడు వస్తాడు, వీడు వస్తాడు, పంచాయతీ ఇడవడు. లొల్లి లొల్లి పెట్టి పెద్ద లొల్లి పెట్టి లొల్లి పెడితే ఇక తర్వాత డాక్టర్ వచ్చి చెప్పి మాట్లాడి చేసి నాతోని మాట్లాడినాక ఇంట్లో పోయి డిసిప్లిన్గా ఉండగలుగుతావు కదా, చక్కగా మందులు వేసుకొని ఉండగలుగుతాం. మేము ఇక్కడ వద్దు, ఒక ఇంత దూరం నుండి పెట్టి ఒక గేట్ మాదిరి పెట్టి వచ్చిన వాళ్ళని చూడమని, కానీ హాస్పిటల్ వద్దు, చాలా కష్టము, మేము భరించలేము హాస్పిటల్ నిన్ను, నీ కొరకు మంది ఎక్కువ వస్తున్నారని డిశ్చార్జ్ చేసిండ్రు. నాకు మంచిగా నయమైంది. తర్వాత చూపించుకుని అటువంటిది ఏం లేదు, హాయిగా ఉన్నా. సాయం అంటే అట్లా ఉండాలి. మావాడు మరణించిన తర్వాత అన్నీ అయినవి అయిపోయి పోయినాయి. మళ్ళీ ఇక మాకు తప్పలేదు, లింగన్న ఆలోచన చేసిన, సార్ని ఆలోచన చేసిన, అందరిని ఆలోచన చేస్తున్నాం.